నమస్తే, K24NEWS. నల్గొండ జిల్లా కొండమల్లేపల్లి మండల కేంద్రంలో బంజారా సేవా సంఘ ఆధ్వర్యంలో గిరిజన ఆరాధ్య దైవం శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతి సందర్భంగా అంబేద్కర్ సర్కిల్ దగ్గర పూలమాల వేసి, బాణసంచాలు పేల్చి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బంజారా సేవా సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
सद्गुरु सेवालाल महाराज की, सद्गुरु सेवालाल महाराज की, सद्गुरु सेवालाल महाराज की।
సేవాలాల్ మహారాజ్ 286వ సంవత్సరం సందర్భంగా కొండమల్లేపల్లి చౌరస్తాలో విగ్రహానికి కొబ్బరికాయతో వారికి నివాళులు, పూలమాలతో నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం మేము ఆ సేవాలాల్ మహారాజ్కి శ్రావణ మాసంలో ప్రతి తండాలో చేస్తుంటాం పూజ కార్యక్రమం. అదేవిధంగా పుట్టినరోజు సందర్భంగా బంజారా సేవా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఘనంగా నివాళులర్పించడం జరిగింది. కావున వారి యొక్క ఆత్మను ఆ భగవంతుడు, అదే ఆయనే భగవంతుడు కాబట్టి ఆ భగవంతుడికి మేము అన్ని వేళల్లో కొలుస్తుంటాం కాబట్టి ఆ భగవంతుడు అందరికీ, చిన్న పిల్లలకు అందరికీ అన్ని వేళ ఆశీస్సులు అందిస్తారని ఆశిస్తూ.
జై సేవాలాల్, జై జై సేవాలాల్.